Job Notification YouTube ఛానల్కి స్వాగతం. ఈ రోజున National Institute for Rural Development and Panchayati Raj ఈ శాఖకు సంబంధించిన ఈ ఆఫీసు రాజేంద్ర నగర్ హైదరాబాద్లో ఉంది. దీనికి సంబంధించిన పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేశారు. దానికి సంబంధించిన వివరాలు చూద్దాం. అయితే మనకి ఇక్కడ చూస్తే కనుక ఇది మనకి ఇక్కడ పోస్ట్ వచ్చేసరికి డేటా ఎన్యూమరేటర్స్ పోస్ట్ అనమాట. ఈ డేటా ఎన్యూమరేటర్ పోస్టులు భర్తీ చేస్తున్నారు. సో దరఖాస్తు చేసుకోవడానికి ఆఖరి తేదీ వచ్చేసరికి ముప్పై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదవ తేదీ లోపు మనం దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత ఇక దరఖాస్తు విధానం వచ్చేసరికి దీనికి మెయిల్ చేయాల్సి ఉంటుంది. సో మనం మన యొక్క ప్రొఫైల్ అంతా కూడా వీళ్ళకి మెయిల్ చేస్తే సరిపోతుంది. తర్వాత ఇంకా చూస్తే కనుక మనకి పోస్ట్ చెప్పాను కదండి, data enumerator post. So purely ఇది కాంట్రాక్ట్ బేసిస్ మీద ఉండే పోస్టు. కేవలం నెలకి ఇరవై ఆరు రోజులు మాత్రమే పని ఉంటుందన్నమాట. సో రెగ్యులర్ పోస్ట్ అయితే కాదు. సుమారు నూట యాభై ఎన్యూమరేటర్ పోస్టులు కావాల్సి ఉంటుంది. ఈ కాంట్రాక్ట్ పీరియడ్ వచ్చేసరికి సెప్టెంబరు నవంబరు ఇరవై ఐదు ఆ రెండు నెలలు ఉంటుంది. అయితే తర్వాత ఇంకా ఫర్దర్గా వీళ్ళ యొక్క పీరియడ్ను కూడా ఎక్స్టెన్షన్ చేస్తామని ఇక్కడ ఇవ్వటం జరిగింది. సో క్వాలిఫికేషన్ వచ్చేసరికి ఇక డిగ్రీ లేదా పీజీ చేసిన వారు ఎవరైనా సరే ఈ పోస్టులకి దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఇక ఏమేమి ఉండాలనేది ఏం చూస్తే కనుక మనకి ఇంగ్లీష్లో మంచి నాలెడ్జ్ ఉండాలి. తర్వాత వర్డ్ మీద, ఎక్సెల్ మీద నాలెడ్జ్ ఉండాలి. అలాగే బేసిక్ ఆపరేషన్స్, మొబైల్లో ఉన్న బేసిక్ ఆపరేషన్స్ అన్నీ కూడా ఉపయోగించే విధంగా ఉండాలి. సో లీడర్షిప్ క్వాలిటీస్ ఉండాలి. సో డేటా కలెక్షన్ చేసే నైపుణ్యం కూడా ఉండాలని చెప్పడం జరిగిందనమాట. సో ఇది పోస్టు విషయానికి వచ్చేసరికి. ఇక ఏజ్ విషయానికి వచ్చేసరికి చూస్తే కనుక మనకి నలభై ఐదు సంవత్సరాలు లోపు ఉన్నవారు ఎవరైనా సరే ఈ పోస్టులకి దరఖాస్తు చేసుకోవచ్చు. సో జీతం విషయానికి వచ్చేసరికి రెమ్యూనరేషన్ వచ్చేసరికి పర్ డే డిగ్రీ చదివిన వాళ్ళకి ఎవరికైతే ఉన్నారో వాళ్ళకి ఎనిమిది వందల రూపాయలు, అలాగే పోస్ట్ గ్రాడ్యుయేషన్ వారికి అయితే పర్ డే వెయ్యి రూపాయలు ఇస్తారనమాట. సో అప్లై చేయాల్సిన మెయిల్ వచ్చేసరికి ఇది క్లియర్గా ఇక్కడ ఉంది. అభ్యర్థులు ఎవరైనా సరే దరఖాస్తు చేసుకోవాల్సిన వాళ్ళు దరఖాస్తు చేసుకోండి. సో ఇక మనకు చూస్తే కనుక బ్యాంకు డీటెయిల్స్, తర్వాత ఏజ్కి సంబంధించిన సర్టిఫికెట్, అలాగే ఇవన్నీ కూడా దరఖాస్తు చేయాల్సి వాళ్ళకి పంపించాల్సి ఉంటుంది. వర్క్ స్టార్ట్ వచ్చేసరికి పదిహేను తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు తేదీన వర్క్ ప్రారంభమవుతుందని, రాజస్థాన్ స్టేట్లో ప్రారంభమవుతుందని ఇక్కడ నోటిఫికేషన్లో ఇవ్వటం జరిగింది.